అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. జేఈఈ మెయిన్స్కి సంబంధించి ఇప్పటికే మూడు రోజుల పరీక్షలు పూర్తయిపోయాయి. ఆరు షిఫ్ట్లలో సుమారుగా ఏడు లక్షల మంది వరకు విద్యార్థులు పరీక్ష రాసేసినట్టుగా అధికారికంగా చెప్తున్నారు. ఇక మిగిలినటువంటి వాళ్ళకి మరొక రెండు రోజులు, చివరిలో బీఆర్క్ బీ ప్లాన్ సంబంధించినటువంటి పరీక్షలు కూడా జరుగుతాయి. అయితే ఈ ఏడాది జేఈఈ మెయిన్స్ సంబంధించినటువంటి కటాఫ్ ఎలా ఉండబోతుందన్న దాని మీద చర్చోపచర్చలు సాగుతున్నాయి. చాలా రకాల అంచనాలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా గత ఏడాదితో పోలిస్తే ఈసారి తగ్గుతుందా పెరుగుతుందా, అంతకుముందు సంవత్సరంతో పోలిస్తే ఈసారి ఎట్లా ఉంటుంది, ఈసారి పేపర్లను బట్టి ఏవైనా మారొచ్చా అనేటువంటి రకరకాల చర్చలు అయితే సాగుతున్నాయి. ఈ నేపథ్యంలో గత ఏడాది పరిస్థితి ఎట్లా ఉంది, ఇప్పుడు ఎలా ఉండబోతుంది అన్నది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ముందుగా లాస్ట్ ఇయర్ జేఈఈ మెయిన్స్ నుంచి జేఈ అడ్వాన్స్డ్ క్వాలిఫై కావడానికి కటాఫ్ ఎంత ఉంది అన్నది పరిశీలిద్దాం. రెండు వేల ఇరవై నాలుగు జేఈ మెయిన్స్లో కటాఫ్ చూస్తే జనరల్ సంబంధించి ninety three point two three six two one eight one వరకు ఆ పర్సంటేజ్ వచ్చినటువంటి వాళ్ళు క్వాలిఫై అయ్యారు అడ్వాన్స్ రాయడానికి. ఇది కేవలం అడ్వాన్స్డ్కి క్వాలిఫై కావడం మాత్రమే, అడ్వాన్స్ రాసేదానికోసం అవకాశం మాత్రమే. మొత్తం అన్ని కేటగిరీలు కలిపి రెండున్నర లక్షల మందిని అడ్వాన్స్డ్కి క్వాలిఫై చేస్తారు. అందులో సుమారుగా లక్ష మంది వరకు జనరల్ కేటగిరీ స్టూడెంట్స్ ఉంటారు. ఆ లక్ష మందిలో తొంభై మూడు point two three six dash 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 అది వచ్చినటువంటి వాళ్ళకి ఛాన్స్ ఉంది. లాస్ట్ ఇయర్ ఈ వీళ్ళంతా క్వాలిఫై అయ్యారు. అదే ఈడబ్ల్యూఎస్ వరకు వచ్చేసరికి eighty one point three two six six four one two ఈ కట్ ఆఫ్ వచ్చినటువంటి వాళ్ళు, ఈ పర్సంటేజ్ సాధించినటువంటి వాళ్ళు క్వాలిఫై అయ్యారు అడ్వాన్స్డ్ రాసేందుకు. ఓబీసీ వరకు వస్తే seventy nine point six seven five seven double eight one ఈ పర్సంటేజ్ వచ్చినటువంటి వాళ్ళు క్వాలిఫై అయ్యారు. ఎస్సీ వస్తే sixty point zero nine two three one eight two వరకు క్వాలిఫై అయ్యారు. ఎస్టీ వరకు వచ్చేసరికి forty six point six nine seven five eight four. అంటే మనం పాయింట్ తర్వాత ఉన్నటువంటివన్నీ పక్కన పెట్టి ఈ నెంబర్లు చూస్తే జనరల్కి నైంటీ త్రీ, ఈడబ్ల్యూఎస్కి eighty one, O B C seventy nine, S C sixty, S T forty six. ఇది cut off two thousand twenty ఫోర్లో. అదే ట్వంటీ త్రీలో వచ్చేసరికి చూస్తే జనరల్ నైంటీ అంటే నైంటీ నుంచి ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి త్రీ పర్సెంటేజ్ పెరిగింది. అదే ఈడబ్ల్యూఎస్ వరకు వచ్చేసరికి సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ వన్ అయ్యింది. సెవెంటీ త్రీ నుంచి ఓబీసీకి సెవెంటీ నైన్ అయ్యింది.
ఫిఫ్టీ వన్ నుంచి సిక్స్టీ అయింది ఎస్సీకి, థర్టీ సెవెన్ నుంచి ఫార్టీ సిక్స్ అయింది ఎస్టీకి. ఇది ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ఫోర్కి పెరిగింది. అయితే ట్వంటీ ఫైవ్లో కూడా ఇంకా పెరుగుతుందా? ఇప్పటికే నైంటీ త్రీకి చేరుకున్నటువంటి కటాఫ్ ఈసారి ఇంకా పెరుగుతుందా? అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ఫోర్తో పోలిస్తే ఆ రేషియోలో పెరిగితే ఎంతవరకు పెరగచ్చు అనేటువంటి ప్రశ్నలు అయితే వినిపిస్తున్నాయి. కానీ ఈసారి కటాఫ్ పెరిగేదానికోసం అవకాశాలు చాలా చాలా స్వల్పము. ఎందుకంటే విద్యారంగంలోని నిపుణులు, ముఖ్యంగా జేఈఈ, ఐఐటి సంబంధించినటువంటి ప్రొఫెసర్లు చెప్తున్నటువంటి అంచనాలను బట్టి చూస్తే ఈసారి పేపర్లు చాలా చాలా టఫ్గా కనిపిస్తున్నాయి. ఫస్ట్ డే జేఈఈ మెయిన్స్ సంబంధించినటువంటి మొట్టమొదటి రోజు పరీక్ష పేపర్లు కాసింత ఈజీ టు మోడరేట్ ఉన్నప్పటికి కూడా ఆ తర్వాత రెండు రోజులు మాత్రం మోడరేట్ టు టఫ్గా కనిపించింది. ముఖ్యంగా చివరి రోజు అయితే, మూడో రోజు అయితే అది టఫెస్ట్గా మారిపోయింది. అందులోనూ మ్యాథ్స్ చాలా చాలా టఫెస్ట్గా ఇస్తుండడంతో ఈసారి కటాఫ్ పెరిగేదానికోసం అవకాశాలు లేవు అనే చెప్తున్నారు. రెండో అంశం కూడా ఇక్కడ ప్రధానమైనటువంటి పాత్ర పోషించబోతుంది. అది ఈసారి పేపర్లో తీసుకొచ్చినటువంటి మార్పులు. సెక్షన్ బిలో ఆప్షన్స్గా ఉన్నటువంటి పది క్వశ్చన్స్ ఇచ్చి ఐదు రాయమైనటువంటి ఇది తీసేసి పూర్తిగా ఐదు క్వశ్చన్స్ ఇచ్చి ఐదుకు ఐదు రాయాల్సినటువంటి పరిస్థితి స్టూడెంట్స్ ముందుకు వచ్చింది. దాంతో అక్కడ కూడా చాలామంది స్టూడెంట్స్ ఎక్కువగా మార్క్స్ సాధించే దానికోసం ఉన్నటువంటి అవకాశాలు కోల్పోయారు. అంటే ఆప్షన్స్ ఉన్నప్పుడు పది ఇచ్చి ఐదు రాయమంటే రెండిట్లో ఒకటి ఏదో ఒకటి చూస్ చేసుకుని రాయొచ్చు. కానీ ఒకటి ఇచ్చి ఒకటి ఖచ్చితంగా రాయాలనంటే మాత్రం అక్కడ కొంచెం స్టూడెంట్కి ఖచ్చితంగా పరీక్ష పెట్టినట్టు అవుతుంది. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో కూడా కట్ ఆఫ్ పెరగడానికి అవకాశం లేదు అనేటువంటి అంచనా వినిపిస్తోంది. దీన్ని బట్టి చూస్తే ఈసారి రెండు అంశాలు ప్రధానంగా ప్రభావితం చేయబోతున్నాయి. విద్యార్థుల సంఖ్య పెద్దగా పెరిగింది లేదు. గత ఏడాదితో పోలిస్తే ఈసారి సుమారుగా ఒక యాభై వేల మంది పరీక్ష రాసేటువంటి వాళ్ళ సంఖ్య పెరగవచ్చు తప్ప అంతకు మించి పెరిగేదానికోసం అవకాశం లేదు. రెండోది, పేపరు చాలా టఫ్గా కనిపిస్తుంది. నిరుటితో పోల్చినా ఈసారి పేపరు చాలా డిఫికల్ట్ అనేటువంటి అభిప్రాయం ఉంది. మూడో కీలకమైనటువంటి అంశం, పేపర్లో ఆప్షన్స్ తీసేశారు. ఆప్షన్స్ తీసేయడం వల్ల విద్యార్థులకి ఉన్నటువంటి వెసులుబాటు కోల్పోయారు. ఇలాంటి అనేక అనేక కారణాలతో ఈసారి కటాఫ్ పెరగడానికి ఆస్కారం చాలా చాలా తక్కువ. దాంతో ఇక మొదటి ఆరు షిఫ్ట్లు సంబంధించి మూడు రోజుల సంబంధించినటువంటి పరీక్ష పేపర్లు చూసిన తర్వాత తాజా అంచనా ఏంటంటే ఇక్కడ జనరల్కి సంబంధించి నైంటీ త్రీ నుంచి నైంటీ ఫోర్ మధ్యలో కట్ ఆఫ్ ఉండొచ్చు అనేటువంటి అంచనా చాలామంది ప్రొఫెసర్సు వినిపిస్తున్నారు. ఇక ఈడబ్ల్యూఎస్కి వచ్చేసరికి ఎయిటీ టూ నుంచి ఎయిటీ ఫోర్ మధ్యలో ఉండొచ్చు. ఇక్కడ కొద్దిగా పెరిగేదానికోసం అవకాశం ఉంది. అయితే డెబ్బై ఐదు నుంచి ఎనభై ఒకటి ఒకేసారి ఆరు పర్సెంటేజ్ సిక్స్ పర్సెంటేజ్ వరకు పెరిగిపోయినటువంటి అంత చేంజ్ ఉండదు. ఒకటి అరా మాత్రమే పెరిగేదానికోసం ఛాన్స్ ఉంటుంది.
ఇక ఓబీసీ విషయంలో కూడా సెవెంటీ నైన్ ఉంది లాస్ట్ ఇయర్, ఈసారి దాన్ని ఎయిటీ కానీ ఎయిటీ వన్ లోపులో కానీ మాత్రమే ఉండొచ్చు అనేటువంటి అంచనా ఉంది. ఇక ఎస్సీ సిక్స్టీ, దాదాపుగా సిక్స్టీ సిక్స్టీ వన్ ఆ రేంజ్ మినహా అంతకుమించి పెరగడానికి కూడా ఆస్కారం లేదనేటువంటి అభిప్రాయం వినిపిస్తుంది. ఎస్టీ కూడా ఫార్టీ సిక్స్ ఫార్టీ సెవెన్ ఆ లోపు మించి కూడా పెరిగేదానికోసం అవకాశం లేదనేటువంటి అభిప్రాయం కూడా వినిపిస్తుంది. ఏమైనా సరే గత ఏడాదితో పోలిస్తే ఈసారి కటాఫ్ పెద్దగా పెరిగే అవకాశం అయితే లేదు అన్నది అత్యధికులు చెప్తున్నటువంటి మాట. ఇక మొదటి ఆరు షిఫ్ట్లు సంబంధించి మూడు రోజులు సంబంధించినటువంటి కటాఫ్ మార్క్స్ బట్టి మార్క్స్ ఎట్లా ఉంటే ఛాన్స్ ఉండొచ్చు అనేటువంటి అంచనా కూడా చాలామంది వేశారు. వాళ్ళందరి దగ్గర నుంచి తీసుకున్నటువంటి ఫీడ్బ్యాక్ని బట్టి మనం జనరల్గా అయితే నైంటీ ఫైవ్ నుంచి వన్ నాట్ ఫైవ్ మార్క్స్ అంటే ఆ సెషన్లో పేపర్ ఈజీగా ఉందా లేకుంటే టఫ్గా ఉందా అన్న దాన్ని బట్టి around one nought five one hundred మధ్యలో ఉన్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా జనరల్లో ఆ మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళకి అడ్వాన్స్డ్ క్వాలిఫై అయ్యే ఛాన్స్ ఉంటుంది. అదే ఈడబ్ల్యూఎస్ వచ్చేవరకు ninety to ninety five marks వచ్చినటువంటి వాళ్ళు క్వాలిఫై అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. అదే ఓబీసీ వచ్చేసరికి ఎయిటీ ఫైవ్ టు నైంటీ వరకు క్వాలిఫై అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇక ఎస్సీ వరకు వచ్చేసరికి seventy five to eighty marks సాధించినటువంటి వాళ్ళు సెవెంటీ వరకు కూడా సెవెంటీ ప్లస్ ఉంటే ఎస్సీ స్టూడెంట్స్ క్వాలిఫై అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇక ఎస్టీ స్టూడెంట్స్ వరకు వచ్చేసరికి అరౌండ్ సిక్స్టీ మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళు కూడా క్వాలిఫై కావడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే మూడు వందల మార్కుల పేపర్లో అరవై మార్కులు వస్తే ఎస్టీ స్టూడెంట్స్ క్వాలిఫై అయ్యేదానికోసం ఛాన్స్ ఉంది. అరవై ఐదు నుంచి డెబ్బై అరౌండ్ డెబ్బై మార్క్స్ వస్తే వాళ్ళు కూడా ఎస్సీ స్టూడెంట్స్ క్వాలిఫై అయ్యేదానికోసం ఛాన్స్ ఉంది. అదేవిధంగా ఎయిటీ ఎయిటీ ఫైవ్ మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళు ఓబీసీలో క్వాలిఫై అయ్యేదానికోసం ఛాన్స్ ఉంటుంది. ఈడబ్ల్యూఎస్లో నైంటీ నైంటీ ఫైవ్ మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళు క్వాలిఫై అయ్యే ఛాన్స్ ఉంటుంది. జనరల్లో ninety five to one nought five marks మధ్యలో సాధించినటువంటి వాళ్ళు క్వాలిఫై అయ్యే ఛాన్స్ ఉంటుంది అన్నది చాలామంది నిపుణులు, జేఈఈ మెయిన్స్ సంబంధించి వివిధ రకాల రీసెర్చ్ చేస్తున్నటువంటి ప్రొఫెసర్లు చెప్తున్నటువంటి మాట. దీన్ని బట్టి మీ పిల్లలకి మీకు సంబంధించినటువంటి పరీక్షల్లో మీరు రాసినటువంటి పేపర్లో ఎన్ని మార్కులు వచ్చే అవకాశం ఉంది, మీరు క్వాలిఫై అవుతారా లేదన్న ఒక నిర్ధారణకు రావచ్చు. హండ్రెడ్ ప్లస్ వస్తే మాత్రం జనరల్ స్టూడెంట్స్ అయినా ఎవరైనా సరే ధీమాగా ఉండేదానికోసం ఎక్కువ అవకాశం ఉంది. వన్ నాట్ ఫైవ్ దాటితే ఖచ్చితంగా మీరు క్వాలిఫై అయ్యేదానికోసం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా కూడా చెప్పేదానికోసం అవకాశం ఉంటుంది. ఇది ఈరోజు జేఈఈ మెయిన్స్ ఇప్పటివరకు ముగిసినటువంటి ఆరు షిఫ్ట్ల మూడు రోజుల పరీక్షలకు సంబంధించి కటాఫ్ గత ఏడాదితో పోలిస్తే ఈసారి కంపేర్ చేసినటువంటి పరిస్థితి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ కూడా రాయండి. Thank you for watching.